హలో ఫ్రెండ్స్, నమస్తే. అల్లు అర్జున్కి దక్కిన అరుదైన గౌరవం. ఇప్పటివరకు ఏ టాలీవుడ్ హీరోకి దక్కని అరుదైన గౌరవం తొలిసారి బన్నీకి ఈ అవకాశం దక్కింది. అది ఏంటనుకుంటున్నారా? ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కుటుంబంతో కలిసి దుబాయ్ చేరుకున్నారు. ఇందులో విశేషం ఏముందని అనుకోకండి, విశేషం ఉంది. దుబాయ్లో ఈ ఐకాన్ స్టార్ అరుదైన గౌరవం దక్కించుకున్నాడు. అంతేకాదు, తొలి తెలుగు హీరోగా రికార్డ్ సెట్ చేసేసాడు. దుబాయ్లో మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహావిష్కరణ కుటుంబంతో సహా బన్నీ దుబాయ్ వెళ్ళారు. అందరి విగ్రహాలు లండన్లో మ్యూజియంలో ఏర్పాటు చేశారు. బన్నీది మాత్రం దుబాయ్లోని మేడం తుస్సాడ్స్ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో మన అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో గర్వకారణం అని చెప్పవచ్చు. ఈ మ్యూజియంలో ఇప్పటివరకు సౌత్ ఇండియాకు చెందిన నటుల విగ్రహాలు చోటు దక్కలేదు. మొట్టమొదటిసారి అల్లు అర్జున్ విగ్రహం అక్కడ ఏర్పాటు చేయడం చాలా విశేషంగా మారింది. ప్రస్తుతం అయితే ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ కూడా అల్లు అర్జున్కి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. మీరు కూడా అల్లు అర్జున్కి విషెస్ తెలియజేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.